అసలు దీపావళి పండుగ ఎందుకు వచ్చింది, దీని మూలమేమి అనేది తెలుసుకుంటే నరక చతుర్దశి అని ఎందుకు అంటారు అనేది, ఈ నరక చతుర్దశి నరకాసురుని సత్యభామ సంహరించినందున ఈ దీపావళి పండుగ వచ్చింది. ఈ నరకాసురుడు సత్యభామ కొడుకు ఒక యుగంలోన, అనగా భూదేవి కొడుకు. హిరణ్యాక్షుడు భూదేవిని చుట్టచుట్టి సముద్రం గర్భంలోకి తీసుకెళ్ళినప్పుడు విష్ణుమూర్తి వరాహావతారం ఎత్తి ఆ భూదేవిని కాపాడి పైకి తీసుకొచ్చినప్పుడే ఈ నరకాసురుడు భూదేవికి విష్ణువుకి పుట్టిన కుమారుడు. ఈ నరకాసురుని సత్యభామ సంహరించటం వలన ఈ దీపావళి పండుగ జరుపుకుంటారు. నరక చతుర్దశి అని అందుకే అంటారు.